ఆఖరి దినాల్లో ఉన్నాము, ఆఖరి గడియాల్లో ఉన్నాము. మన చుట్టూ ఎన్నో జరుగుతున్నాయి. భూకంపాలు కానీ, వరదలు కానీ, కరువులు, యాక్సిడెంట్స్, హఠాత్తుగా చాలామంది చనిపోతున్నారు అనారోగ్యం చేత, గుండెపోటు చేత. సో రకరకాల సమస్యల చేత ప్రజలు చనిపోతున్నారు, బాధపడుతున్నారు, ఇబ్బందుల ద్వారా వెళ్తున్నారు. దేవుళ్ళారా, ఇవన్నీ మనము చూసినప్పుడు ఒకటి అర్థం గుర్తుపెట్టుకోవాలి, దేవుని రాకడ సమీపంగా ఉంది. ఆమేన్. ఇవన్నీ సూచనలుగా బైబిల్ గ్రంథంలో దేవుడు రాయబడ్డది. కరువులు, యాక్సిడెంట్స్, ఆఖరి దినాల్లో జనం మీదకి జనము, రాజ్యాల మీదకి రాజ్యం లేస్తాయని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ ఆఖరి దినాల్లో నీవు నేను ఎలాగో జీవిస్తున్నాము? మనం ప్రయాసం, దేవుని పనికై ప్రయాసపడుతున్నావా? దేవుని పని జరిగించడానికి ప్రయాసపడుతున్నావా? దేవుని లారా, ఎలాగో జీవిస్తున్నావు? దేవుడు మత్తయి సువార్త 24 అధ్యాయంలో చూస్తుంది దేవుని లారా, అనేక సూచకార్యాలు దేవుడు చేస్తున్నాడు. ఎందుకంటే దీన్ని బట్టి ఏమైనా అర్థమవుతుందంటే దేవుని రాకడ సమీపంగా ఉంది. హల్లెలూయా. దేవుని రాకడ సమీపంగా ఉంది దేవుని బిడ్డలారా. లోకానుసారం మనము ఇష్టానుసారంగా మన కోసం జీవించడం కాదు, కానీ దేవుని పనికై మనము వాడబడాలి. దేవుని పని మనం జరిగించాలి. దేవుని కోసం మనం జీవించాలి. దేవుని మార్గంలో నడవాలి. దేవునిపై మనసు ఉంచాలి. మన కన్ను దృష్టి దేవునిపై ఉంచాలి. మన హృదయం దేవునిపై ఉంచాలి. ఈ ఆఖరి దినాల్లో దినం ఆఖరి గడియాలో ఉన్న దేవుని వల్ల సూచకాలు దేవుడు చూపిస్తున్నాడు. మనకి ఇక్కడ మనము సురక్షితంగా ఉన్నాం దేవుని బిడ్డలారా. ఇలాంటి పరిస్థితి ఇతరులకు లేదు, ఇతర దేశాలకు లేదు, ఇతర ప్రజలకు లేదు. ఎప్పుడు ఏమవుతుందో తెలియదు, ఎప్పుడు యుద్ధము మొదలవుతుందో తెలియదు, ఎప్పుడు చనిపోతారో తెలియదు, ఎప్పుడు కష్టం వస్తుందో తెలియదు, ఎప్పుడు అపాయం వస్తుందో తెలియదు, ఎప్పుడు యుద్ధాలు జరుగుతుందో తెలియదు, ఎప్పుడు కరువు వస్తుందో తెలియదు. అలాంటి కష్టమైన స్థితిలో ఈరోజు ప్రజలు ఉన్నారు. దేవుడు మనకు సురక్షితంగా ఈ సమయంలో మనం ఉంచాడు. దేవుడు అన్ని అనుగ్రహిస్తున్నాడు. దేవుడు మనకు కావాల్సింది అనుగ్రహిస్తున్నాడు. నీకు వస్త్రాలు ఇస్తున్నాడు, నీకు మంచి ఆహారం ఇస్తున్నాడు, నీకు మంచి పని కల్పిస్తున్నాడు, సమస్తం ఇస్తున్నాడు.
కానీ ఇలాంటి స్థితి ఇతరులకు లేదు దేవుని బిడ్డలారా. ఇలాంటి పరిస్థితి ఇతర దేశాలకు లేదు. కష్టాలు ఉన్నారు, యుద్ధాలతో ఎంతమంది చనిపోతున్నారు. పాలస్తీనా దేశంలో, గాజా దేశంలో ఏడుస్తున్నారు ప్రజలు. చిన్నపిల్లలు రోడ్ల మీద ఏమి తోచని దిక్కు లేని స్థలములో ఉన్నారు. ఏం తోచిస్తలేదు వాళ్ళకి, ఏం చేయాలి? ఒకవైపు యుద్ధం, ఒకవైపు ప్రజలు ఏడుస్తున్నారు, ఒకవైపు మిజైల్స్, ఒకవైపు యుద్ధాలు జరుగుతున్నాయి. పసిపిల్లలు వాళ్ళకి అన్ని కోల్పోయి, తల్లిదండ్రులు కోల్పోయి రోడ్డు మీద కూర్చొని ఏడుస్తున్నారు. దేవుని బిడ్డలారా, ఏం తోచడం లేదు. కానీ మనకి దేవుని బిడ్డలారా అలాంటి స్థితి ఇంకా దేవుడు తీసుకురాలేదు. ఇక్కడ ఆరోగ్యం ఇచ్చాడు, నీకు ఉద్యోగం అనుగ్రహించాడు, ఆహారం ఉంది, సురక్షితంగా ఉన్నావు. కానీ దేవునికి సమయం ఇస్తున్నావా? ఈ స్థితిలో కూడా ఎంతవరకు దేవుని ఆరాధించే బిడ్డగా ఉన్నావు? ఇలాంటి స్థితి ఇతరులకు లేదు దేవుని బిడ్డలారా. న్యూస్ పెడుతుంది, యుద్ధాల మీద, యూక్రెయిన్ రష్యా యుద్ధాలు అవుతున్నాయి, అనేక మంది చనిపోతున్నారు. దేవుని తెలియని ప్రజలు ఎంతమంది చనిపోతున్నారు, దేవుని ఎరిగని ప్రజలు ఎంతమంది చనిపోతున్నారు. రక్షణ లేదు వాళ్ళకి, భద్రత లేదు వాళ్ళకి, కాపుదల లేదు వాళ్ళకి, చనిపోతున్నారు. ఆహారం లేదు, వస్త్రాలు ఉండడం లేదు, ఎటు వెళ్ళాలి, ఏం చేయాలి, దిక్కు తోచని స్థితిలో ప్రజలు ఉన్నారు దేవుని బిడ్డలారా. కానీ మంచి వాతావరణం దేవుడిచ్చాడు, నేను సురక్షితంగా ఉంచాడు దేవుడు. ఈ రోజున దేవుని ఆరాధించడానికి ఆలయంలో ఉన్నావు, కూడుకొను, దేవుని వాక్యం వింటున్నావు, ప్రార్థన చేస్తున్నావు, దేవుని స్తుతిస్తున్నావు. కానీ అలాంటి స్థితి వేరే దేశాలకు లేవు, ఇతర స్థలాలకు లేవు దేవుని బిడ్డలారా. దీన్ని బట్టి దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి. హల్లెలూయా, హల్లెలూయా. న్యూస్ చూసినప్పుడు దేవుని బిడ్డలారా, పసి పిల్లలు ఒకవైపు యుద్ధము, ఇల్లులు కూలిపోతున్నాయి, భవనాలు కూలిపోతున్నాయి, ఎప్పుడు వచ్చి మిసైల్స్ వాళ్ళ మీద పడి చనిపోతారో తెలియదు. అలాంటి చిన్న పిల్లలు రోడ్డు మీద అలాగూ కూర్చొని వారికి ఏం జరుగుతుందో తెలియట్లేదు లేదు. ఏమైతుంది లోకంలో, ఈ యుద్ధాలు ఏంటి, ఎందుకు ఇలాగ జరుగుతుంది, ఏం అర్థం కాని స్థితిలో అలాగ కూర్చొని అటు ఇటు చూస్తున్నారు దేవుళ్ళరా. అలాంటి స్థితి ఏర్పడింది వాళ్ళకి. యుద్ధాలు మత్తయి సువార్తలు చూస్తుంటే దేవుళ్ళారా, శిష్యులు యేసు ప్రభువుని అడుగుతున్నారు ఇక్కడ, నీ రెండవ రాకడకి సూచనలు ఏంటి అని అడుగుతున్నారు. ఇక్కడ ఏమంటుండే శిష్యులతో యేసు ఏమంటున్నాడు, రాయి మీద రాయి ఒక్కటి కూడా ఉండకుండా
పడద్రోయబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని
పడద్రోయబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అవును, వారితో అనను.
వారితో అనెను.
నిజంగా చూస్తే దేవుని బిడ్డలారా, యుద్ధాల్లో భవనాలు కూలిపోతున్నాయి, మంచి మంచి భవనాలు ఉన్నాయి, కూలిపోతున్నాయి. ప్రజలు రోడ్డు మీదకి వస్తున్నారు. బీదలు, ధనికులు, అన్ని రకాల వాళ్ళు రోడ్డు మీద ఉన్నారు దేవుని బిడ్డలారా. ఎటువంటి సహాయం లేదు. ఎప్పుడు వాళ్ళ మీద మిసైల్ పడి చనిపోతే అలాంటి స్థితిలో ఉన్నారు దేవుని బిడ్డలారా. డబ్బు అక్కడికి వస్తుందా? ఐశ్వర్యం అక్కడికి వస్తుందా? దేవుడే సురక్షితంగా ఉంచే దేవుడే ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. సురక్షితంగా ఉంచేది దేవుడే. హల్లెలూయా. చూడండి, యేసు ప్రభువు ఒలివ కొండ మీద ఏకాంతం కూర్చున్నాడు. కూర్చున్నప్పుడు, ఆ కొండ పైన కూర్చున్నప్పుడు శిష్యులు ఏకాంతంగా వాళ్ళతో వచ్చి, ఒంటరిగా వచ్చి, యుగ సమాప్తికి సూచనలేవి, నీ రాకడ ఎప్పుడు దాని శిష్యులంట ఏకాంతంగా ఒలివలో కొండ పైన యేసు ప్రభు ఉన్నప్పుడు వచ్చి అడుగుతున్నారు శిష్యులు, నీ రాకడ సూచనలేంటి, ఈ యుగ సమాప్తికి సూచనలేంటి అని శిష్యులు యేసు ప్రభుని అడుగుతున్నారు. ఈ ఆఖరి దినాల్లో ఏంటంట, ఎవడను మిమ్మల్ని మోసపరచకుండా చూచుకొనుడి.
చూచుకొనుడి.
అనేక అబద్ధ ప్రవక్తలు, అబద్ధ బోధకులు వస్తారు, వాళ్ళు మోసపరుస్తారు అని ఇక్కడ రాయబడుతుంది. ఆమేన్, హల్లెలూయా. అలాంటి మోసం గురించి ఇక్కడ మాట్లాడబడుతుంది. అనేకులు వస్తారు, మీరు తప్పుదారి పట్టిస్తారు. మనం ఈ రోజులో చూస్తే దేవుని బిడ్డలారా, చాలా మంది వాక్యాలు మనం సెల్లు ద్వారా వింటాము, టీవీల ద్వారా వింటాము, రేడియోలు ఉన్నవారు రేడియో ద్వారా వింటున్నారు. కానీ ఏ భక్తుడు, ఏ సేవకుడు వాక్యానుసారంగా జీవిస్తున్నాడు? ఏ బోధకుడు వాక్యం ప్రకారంగా బోధిస్తున్నాడు? ఎవరు వారి నీతి కార్యాలు బట్టి నడుస్తున్నాడా? వాక్యం బోధించేవారు అనేకులు ఉన్నారు, కానీ దేవుని మాట ప్రకారం జీవించే వాళ్ళు ఉన్నారా దేవుని బిడ్డలారా? వాక్యం బోధించే వాళ్ళు చాలా మంది ఉంటారు, కానీ నీకు వాక్యము తెలియకపోతే వాక్యము వాళ్ళు సరిగ్గా బోధిస్తున్నారా లేదా నీకు అర్థం కాదు దేవుని బిడ్డలారా. వాళ్ళు చెప్పింది నమ్మేస్తావు. అవును ఇలాగుందా బైబిల్ గ్రంథం అంటే, అవును అలాగుంది, నువ్వు ఇలా నమ్ముకో, ఇలాగ చేయంటే నమ్మేస్తాం దేవుని బిడ్డలారా. ఎందుకంటే నీకు వాక్యము తెలియదు. అనేకులు వస్తారు. ఏంది ఏమిటంటే అనేకులు నిన్ను మోసపరచకుండా చూసుకొనుడి. అనేక బోధలు వస్తాయి, అనేకులు వస్తారు, రకరకాల బోధలు వింటావు. ఏది నేను ఏంటంటే కన్ఫ్యూజన్ పడిస్తాను, అయోమయ స్థితిలో నేను ఉంచుతుంది. ఏంటంటే ఏ వాక్యం వినాలి, ఏది కరెక్ట్, ఏది ఏ బోధ సరైనదో, ఏది వినాలో ఏది వినకూడదో నీకు అర్థం కాని స్థితిలో ఉంటున్నావు. ఈ ఆఖరి రోజులో అలాంటి స్థితి సాతాను కలిగిస్తుంది.
ఎవరిది రైటో ఎవరిది రాంగో నీకు అర్థం కాని స్థితిలో సాతాను నిన్ను ఉంచుతుంది. దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు మొదటి మాట శిష్యులతో అంటున్నాడు, యేసుక్రీస్తు అంటున్నాడు, ఎవరు కూడా మిమ్మల్ని మోసపరచుకోకుండా చూసుకొనుడి. మీ ఆత్మీయ జీవితంలో ఎదుగుతున్న కొద్ది దేవుని బిడ్డలారా, ఏ వాక్యం పడితే వాక్యం వినకండి, ఏ బోధకులను బట్టి ఆ బోధకులు నమ్మకండి. దేవుని బిడ్డలారా, ఈ ఆఖరి రోజులు అనేక బోధలు వస్తాయి, అబద్ధ బోధకులు వస్తారు, నిన్ను మోసపరుస్తారు వాళ్ళ బోధలు బట్టి. ఎక్కడ సత్యం బోధించబడుతుందో, ఎక్కడ వాక్యానుసారంగా జీవిస్తారో, ఎక్కడ వాక్యము సమృద్ధిగా మీకు దొరుకుతుందో, వాక్యానుసారంగా జీవిస్తూ వాక్యానికి లోబడి ఎక్కడైతే వాక్యము కరెక్ట్గా బోధిస్తారో అలాంటి సంఘాలు, అలాంటి దైవజనుల వాక్యం వినండి. దేవుని బిడ్డలారా, వాక్యము చదవకపోతే చదువు, తెలుసుకో దేవుని వాక్యం ఏముందో దీనిలో, దాన్ని బట్టి జీవించు. మనుషుల బోధలు బట్టి కాదు. రకరకాల బోధలు వస్తాయి, రకరకాల బోధించే వారు ఉన్నారు. కానీ దేవుని బిడ్డలారా, మొదటి మాట శిష్యులకు యేసుక్రీస్తు చెప్తున్నాడు, అబద్ధ బోధకులు వస్తారు, మోసపరుస్తారు, ఎవరు కూడా నిన్ను మోసపరచుకోకుండా చూసుకోనుడి. ఆత్మీయ జీవితంలో ఎదుగుతున్నావు దేవుని బిడ్డలారా, వాక్యము తెలుసుకో, వాక్యం ఏముంది తెలుసుకో, చదువు వాక్యాన్ని ధ్యానించు. కీర్తనలు 1 అధ్యాయంలో ఉంటుంది, దివారాత్రులు ధ్యానించేవాడు ధన్యుడు. వాక్యం ఏముంది తెలుసుకో, ఇదే రైట్ అంటారు. దాన్ని నమ్మించే ప్రజలను నమ్మించే బోధకులు ఉన్నారు దేవుని బిడ్డలారా. ఇదే కరెక్ట్ అంటే అవునా, వాక్యం తెలియనప్పుడు ఏం చేస్తాం? నమ్ముతా. దేవుని వాక్యము మీరు చదవకపోతే, ధ్యానించకపోతే నమ్మేస్తారు దేవుని. అవునా ఇది కరెక్టా, మళ్ళీ ఆ దైవజనుడు అలా బోధించాడేంటి, ఓ ఇది కరెక్టా, ఇట్లా నేను ఇట్లుండాలమ్మంటే అవునా మళ్ళీ దైవజనుడు అలా బోధించాడు. దేవుని రకరకాల బోధలు చూస్తాం. కాబట్టి దేవుని బిడ్డలారా, ఎక్కడ సత్యము బోధించబడుతుంది, ఎక్కడ దేవుని బలమైన సన్నిధి ఉంటుంది, దేవుని వాక్య ప్రకారంగా జీవించేవాళ్ళు, దేవుని మాటకు లోబడేవారు, దేవుని అనుసరించేవారు, దేవుని వాక్య ప్రకారంగా జీవించేవారే వాక్యాలు వినండి. పలువురిని నేనే క్రీస్తు, అవును నన్ను వెంబడించు, నేనే క్రీస్తు నన్ను వెంబడించు అని అనేకులు వస్తారంట దేవుని బిడ్డలారా. ఆఖరి అలాంటి రోజులు మనం ఉన్నాం, అలాంటి సమయంలో మనం ఉన్నాం దేవుని వల్ల. ఆల్రెడీ ఇవి జరుగుతున్నాయి కొన్ని దేశాల్లో. ఇంగ్లాండ్ దేశంలో ఇంకా నాకు తెలియదు, సరిగ్గా తెలియదు. ఏదో దేశంలో గాడిదపై ఒక ఆయన వచ్చి నేనే యేసుక్రీస్తుని నమ్మండి అన్నాడంట. నేనే యేసుక్రీస్తుని నమ్మండి.
దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా ఈ రోజులు ఆఖరి రోజుల్లో జీవించాలి, జాగ్రత్తగా జీవించాలి. పరులు వస్తారు, చాలా మంది వస్తారు, మాయ మాటలు చెప్పి నిన్ను మోసపరుస్తాడు, తప్పుదారులు పట్టిస్తాడు, తప్పుదారి నడిపిస్తారు. జాగ్రత్తగా ఉండాలి దేవుని బిడ్డలారా. ఇక్కడ పడితే అక్కడ, ఇక్కడ అవుతుంది, ఎక్కడ అవుతుందని అటు ఇటు వైపు మనము తిరగొద్దు, పరిగెత్తవద్దు. స్థిరంగా ఉండాలి దేవునిలో. ఎక్కడ సత్యం బోధించబడుతుంది అలాంటి సంఘాలకు వెళ్ళాలి. ఏదైతే సంఘాలను బలపడతావో, ఏదైతే సంఘాలు ఎదుగుతావో, ఎక్కడైతే సంపూర్ణ సత్యం బోధించబడుతుంది అలాంటి సంఘాలు ఉంటే నువ్వు వర్ధిల్లుతావు, దీవెనకరంగా ఉంటావు, దీవించబడతావు, దేవుళ్ళు ఎదుగుతావు, ఆత్మీయ జీవితంలో బలపడతావు. యుద్ధములు జరుగుతాయి, యుద్ధ సమాచారాలు కూడా మీరు వింటారని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుళ్ళారా, మీరు కలవరపడకుండా చూసుకొని ఇలాంటి జరుగుతాయని దేవుని వాక్యం సెలవిస్తుంది.
చూచుకొని
ఇలాంటి జరుగుతుంది, కానీ మీరు కలవరపడకుండా చూసుకోనండి. భయంతో జీవించడం కాదు. ఇవి అన్ని జరుగుతాయని దేవుడి వాక్యంలో 2000 సంవత్సరాల క్రితమే రాయబడ్డది. దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథం రాయబడ్డది. దేవుడు ముందుగానే తన బిడ్డలకు తెలుపుతున్నాడు. రెండో సూచనలు ఇలాగుంటాయి, ఇలాగ జరుగుతాయి, ఇలాగ ఉంటాయి. రాజ్యం మీదకి రాజ్యం లేస్తారు, ప్రజల మీదకి ప్రజలు లేస్తారు, యుద్ధాలు జరుగుతాయి. ఇవన్నీ జరుగుతాయని ముందుగానే దేవుడు బయలుపరిచాడు, తెలియపరిచాడు వాక్యం ద్వారా. కాబట్టి దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా ఉండండి, ప్రార్థన పూర్వకం ముందుకు సాగండి, దేవునిలో సమయం గడపండి. అమ్మ ఇలా అవుతుంది, అలా అవుతుంది అమ్మ అని భయంతో కాదండి దేవుని బిడ్డలారా, భయపడకండి, కానీ దేవుని ముందుకు సాగండి. ప్రార్థన జీవితంలో ఎదగండి, వాక్యంలో ఎదగండి దేవుని బిడ్డలారా, ఆత్మీయ జీవితంలో ఎదగండి దేవుని బిడ్డలారా. దేవునికి ఇంకా సమీపంగా జీవించండి, దగ్గరగా జీవించండి దేవుని బిడ్డలారా. ఇవి జరగవలసి ఉంది, కానీ అంతము వెంటనే రాదు.
వెంటనే రాదు.
అంటే ఇవన్నీ జరుగుతాయి, కానీ అంతం వెంటనే రాదు. ఏం జరుగుతుంది? అనేకులు వస్తారు, నిన్ను మోసపరుస్తారు, యుద్ధాలు జరుగుతాయి, నేనే క్రీస్తు అని అందరు వస్తారు, నిన్ను తప్పుదారి పట్టిస్తారు. ఇవన్నీ జరుగుతాయి, కానీ అంతము వెంటనే రాదు. అంటే ఇంకా జరగవలసింది చాలా ఉంది. మేల్కోండి క్రైస్తవులారా, మీ నిద్ర నుంచి మేల్కోండి, మొరపెట్టండి దేవునికి. మీ ప్రాణాల కోసం, మీ కుటుంబం కోసం దేవునికి మొరపెట్టండి దేవునిలారా. ఎందుకంటే ఆయనే నిన్ను కాపాడే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడే మిమ్మల్ని సురక్షితంగా చేసి ఉంచేది దేవుడే. హల్లెలూయా, హల్లెలూయా.